మన కళాకారుల టాలెంటే వేరబ్బా. నిజంగా ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకున్నా ఇది మాత్రం కాదనలేని నిజం. లేకపోతే చేతులతోనే ఎన్నో అద్భుతాలు చేసేస్తారు మనోళ్ళు. అగ్గిపెట్టెలో పట్టే సీరను అద్భుతంగా వేసి ప్రపంచాన్నే అబ్బురపరిచిండ్రు మన చేనేత కార్మికులు. అట్లనే swarnakarulu కూడా ఇప్పటి వరకు ఎంత గొప్ప గొప్ప వాటిని తయారు చేసిర్రు. కానీ అందరేమో గాని అందులో గియన్నైతే ఇంకో బంగారు రథాన్ని తయారు చేసిండు.
ఆ చూసిండ్రా? ఆ ఇంగో ఇదే స్వర్ణకారుడు తయారు చేసిన బంగారు రథం. ఎంత చిన్నగున్నదో చూసిండ్రా? ఇంకా ఇది వీడియో కాబట్టి అంత పెద్ద కనిపిస్తున్నది కానీ వాస్తవానికైతే మస్తు బిత్తమంతనే. అందుకే సీమనే ఈ రథాన్ని ఇగ్గుకపోతున్నది. సీమ రథాన్ని ఇగ్గుకపోతున్నదంటేనే అర్థం కావాలి ఇది ఎంత చిన్నదో అని. బియ్యం గింజ కంటే కొంచెం పెద్దగా ఉంటది కావచ్చు. మరి తయారు చేసినప్పుడు ఈ రథాన్ని ఎట్లా లాగిచ్చుడు అనుకున్నాడో లేకపోతే సీమతోనే లాగిద్దాం అనుకున్నాడో తెలియదు గాని మొత్తానికి సీమ ఇట్లా లాక్కపోబట్టింది. మరి గింత చిన్న రథాన్ని ఎట్లా తయారు చేసిండ్రు అని అంటే భూతద్దం పెట్టుకొని తయారు చేసిండట. Odisha రాష్ట్రంలో బంగారం పనిచేసేవు అన్న దీన్ని తయారు చేసి ప్రపంచంతోనే. కానీ భలే ఉన్నది కదా ఇంత చిన్న రథం. మరి ఎన్ని రోజులు పట్టిందో ఎంత కష్టపడ్డాడో మనకు తెలియదు కానీ చూసేటందుకైతే సూపర్ గా ఉన్నది. ఇటువంటి కళలకు కళాకారులకు పెట్టింది మన దేశం పేరు. అందుకే మనోళ్ళు ఏడికి పోయినా మనోళ్ళ కళలకైతే ప్రపంచం సరం కొట్టాల్సిందే. ఏమంటారు జనాలు?